మీ పేరేంటి?
నా పేరు ఇస్మాయిల్. మా ఏరియా రామదర్ ఏరియా మున్సిపల్ క్వార్టర్స్లో. ఈడ ఏరియాలో చాలా నీళ్ళు వచ్చింది. ఇక్కడ ఇల్లు వచ్చేసి 18 ఇల్లు. చాలా ఇబ్బందిగా ఉంది. మొక్కల వరకు నీళ్ళు ఉన్నాయి లోపల. ఇంట్లో లోపల అంతా వచ్చింది నీళ్ళు, అంతా ఆట వరకు గేట్ వరకు ఉంది నీళ్ళు. లోపల ఇంట్లో పాములు వస్తున్నాయి. సాములు అన్నీ లోపల బియ్యం సంచి అన్నీ నానిపోయినాయి. అధికారులు వచ్చి ఏం చూడలేదు. ఇంకా కాలువలు లేవు, ఏం లేవు.
గవర్నమెంట్ ఏమన్నా మీకు ఆహారం కానీ అట్లా ఏమి అందించలేదా? నిత్యావసరాలు కానీ?
లేదు, ఉద్యోగస్తులే ఇక్కడ ఉండేది అంతే అందరూ. ఇంకా ఏం ఎవరు పట్టించుకోలేదు. ఇంకా ఎమ్మెల్యే ఎవరు రాలేదు. ఇంకా
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు
ఇక్కడ ఉండబట్టి 50 సంవత్సరాలు ఉన్నాం ఉండబట్టి. ఇక్కడ
వర్షం వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి మీకు?
వర్షం పెద్ద వర్షం వస్తే ఇట్లయితే, చిన్న వర్షం కూడా అంతా గిజ్జి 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 అంతా రోడ్డు ఈడ అక్కడ రాకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
డ్రైనేజీలు లేవు మీకు అసలు.
డ్రైనేజ్ లేవు, కాళ్ళు లేవు, అస్సలు ఏం లేవు. చాలా వాసన రోగాలు అన్నీ వస్తాయి పిల్లలు, చిన్న పిల్లలకి.
ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వం మీరు?
ఏం డిమాండ్ లేదో అంత కాలువ గీలువ డ్రైనేజ్ పాక్ చేస్తే అంత కాలువలు వేస్తే బాగుంటుంది. నీళ్ళు పోయినంత దారి కావాలి అంతే మనకి, అంతే ఏం లేదు.
మీ పేరు?
ముల్లా ఇస్మాయిల్.
ఏం లేదు, ఎట్లుంది పరిస్థితి ఇప్పుడు వాటిలో?
పరిస్థితి నీళ్ళు చాలా వచ్చినా నిన్న నైట్ 2 గంటల నుంచి అసలుకి డ్రైనేజ్ లేదు, వాటర్ బయటకు పోయేదానికి చాలా ఇబ్బంది ఉన్నది. ఇంట్లోకి నీళ్ళు వచ్చినవి, ఇంట్లో నుంచి బయటకు వచ్చేయలేదు, బయట నుంచి లోనికి పోయలేదు.
మొత్తం మీ ఏరియాలో ఎంతమంది ఉన్నారు?
ఇంట్లోకి మోకాళ్ళ వరకు నీళ్ళు,
18 ఇంట్లో 100 మంది ఉంటాం.
ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి? అంటే
18 ఇళ్ళు ఉన్నాయి.
మెయిన్ వర్షం వచ్చినప్పుడు ఇదే పరిస్థితి, చిన్న వర్షం వచ్చినా కూడా ఇట్లయితుంది.
వర్షం వచ్చినప్పుడల్లా మీ ఇదే పరిస్థితి.
మెయిన్ డ్రైనేజ్ లేదన్నా, డ్రైనేజ్ కావాలా,
డ్రైనేజ్ లేవు, కాలువ లేవు,
కాలువ లేవు.
ఏం మరి అట్లా అధికారులు ఏమన్నారు? మున్సిపల్ అధికారులు వచ్చారు
అధికారులు ఏమి ఇంతవరకు ఏం రాలేదన్నా, పొద్దున వచ్చింది చూసిపోయినారు అంతే.
ప్రతిసారి చెప్పలేదా మరి మా సమస్యలు చూస్తాను?
ప్రతిసారి ఎమ్మెల్యే వారికి చెప్పినాము, వచ్చిన ఎమ్మెల్యే కూడా ఇది ఏం చేయలేకుండా పోయినారు.
అది ఎట్లా మీ పరిస్థితి ఎట్లా ఉంది? నీళ్ళు, వాటర్, ఫుడ్
మా పరిస్థితి ఇంతేనా? ఏం అందులో గవర్నమెంట్ క్వార్టర్స్ కదా ఇవి. మేము 50 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము, మేము ఎక్కడ బయటికి పోలేకపోతున్నాము. మేము ఇక్కడ 50 సంవత్సరాల నుంచి ఉన్నాము, బయటికి పోవాలంటే మాకు ఇబ్బంది ఉంది, ఇక్కడే ఉన్నాం అనమాట.
ఏం చేస్తారు? రిక్వెస్ట్ ఏం చేస్తారు మీ గవర్నమెంట్?
రిక్వెస్ట్ ఏం లేదన్నా, డ్రైనేజ్ చేస్తే వాటర్ వచ్చింది, వాటర్
డ్రైనేజ్ కాలువ గీలువ చేస్తే బాగుంటుంది.
కాలువ చేస్తే వచ్చినట్టు నీళ్ళు పోతే బాగుంటుంది.
ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తున్న SATYAM KOSAM NEWSకు స్వాగతం. మరిన్ని తాజా వార్తల కోసం మన ఛానల్ను Subscribe చేయండి.